నమస్తే, పీవీఆర్ న్యూస్ కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు nine four nine zero two seven three seven zero nine. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ncc ట్రైనింగ్ పొందిన విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేత. గొలుగొండ మండలం ఏఎల్పురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థి ఏఎస్ఐ ఆళ్ల నూకరాజు ఎంతో కాలంగా పాఠశాల విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన ncc ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ మేరకు రిపబ్లిక్ డే సందర్భంగా నిర్వహించిన పీరియడ్కి గాను విద్యార్థులకు పాఠశాల తరపున ప్రోత్సాహక సర్టిఫికెట్లను అందించే కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కృష్ణదేవిపేట ఎస్ఐ వై తారకేశ్వరరావు, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వరలక్ష్మి, సీనియర్ ఉపాధ్యాయులు లోచల రమేష్, వ్యాయామ ఉపాధ్యాయులు టీవీ రమణ, ఆంగ్ల ఉపాధ్యాయులు ఎం దేవుడు బాబు, పోలీస్ సిబ్బంది హాజరై సర్టిఫికెట్లు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే ఆటల పట్ల ఆసక్తి, దేశం పట్ల గౌరవం కలిగి ఉండాలన్నారు. వీటి ద్వారా ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉంటుందని, అంతేకాకుండా యువత పక్కదారి పట్టకుండా ఉంటారని తెలిపారు. అలాగే ఉపాధ్యాయులు ఎల్ రమేష్, ఎం దేవుడు మాట్లాడుతూ విద్యార్థులు సెల్ ఫోన్, అసాంఘిక సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండాలని, పాఠశాలకు గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని తెలియపరిచారు. అనంతరం విద్యార్థులకు తర్ఫీదును అందించిన ఏఎస్ఐ నూకరాజును అందరూ అభినందించారు.
లో మీకు బాల్ బ్యాడ్మింటన్ నేర్పించడానికి వచ్చారు, గుర్తుందా? అమ్మాయిలు ఇద్దరు, అబ్బాయిలు కూడా ఇద్దరు వచ్చారు. ఒక అబ్బాయి All India Inter Universities silver medal వచ్చింది. ఆ, అలాగే జూనియర్ నేషనల్స్ గోల్డ్ మెడల్ ఆ ఇద్దరు అమ్మాయిలకు వచ్చాయి. ఈ సర్టిఫికెట్స్తో ఇద్దరు అమ్మాయిలకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేసే ఈసీఈ సీటు. ఏంటది? ఇంజనీరింగ్లో ఈసీఈ సీట్ అంటే కనుక్కోండి మీరు డిమాండ్. అంటే మేము మేము అడిగాం, ఏంటి అడిగామంటే సిఎస్సి అడిగాం. సిఎస్సి ఇప్పుడు థర్టీ ఫార్టీ ల్యాక్స్ ఉంది అక్కడ, అది ఫ్రీగా ఇవ్వలేము మేము. ఈసీఈ ఇచ్చారన్నమాట బ్రాంచ్. ఈసీఈ కూడా ఎవరి గ్రీన్ మినిమం చేస్తే ఒక twenty to thirty lakhs package వస్తుంది పర్ యానం, అంటే three to four lakhs per salary per month. అంటే కేవలం ఆ గేమ్ నమ్ముకున్నందుకు ఆ అమ్మాయికి. అలాగే చదువు కూడా నైన్ ఫార్టీ ఫోర్ వచ్చాయి నందిని అనే అమ్మాయికి స్టూడెంట్. ఆ రోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. సార్ చెప్పిన దానికి ఎగ్జాంపుల్ అదే. తర్వాత ఏంటంటే నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఎయిత్ కానీ నైన్త్ కానీ రోజు మూడు గంటల నుండి ఐదు గంటల దాకా వాళ్ళకి నీకు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. నైన్త్ క్లాస్ వాళ్ళు చాలా ఉపయోగపడతాయి ఆ బుక్స్ వేసే కదా, వాళ్ళందరూ ఎవరో ఒక పదకొండు బుక్స్ ఇచ్చామో ఆ బుక్స్ పేర్లు ఎవరికి ఇచ్చామో అది రాసుకొని అదే నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మన లైబ్రరీలో పెట్టుకుంటే ఈ నెక్స్ట్ నైన్త్ క్లాస్ వాళ్ళకి ఈ స్కూల్కి అందరికీ ఉపయోగపడుతుంది. అదంతా మనం అది నాలుగు వేలతో తెప్పించాం బయట విజయవాడ. అంటే ఈ ఎగ్జామ్ అయినంత వరకు వాళ్ళ దగ్గర ఉంటాయి, ఎవరికి ఇచ్చామో పేరు ఫోన్ నెంబర్ రాసుకోవాలి. ఓకేనా? అంటే మీకు అర్థమైంది చెప్పిన పాయింట్. పాలిటెక్నిక్ కోచింగ్ అంటే మ్యాథమెటిక్స్, ఆ టెన్త్లో చెప్పే మ్యాథ్స్, నైన్త్లో చెప్పే మ్యాథ్స్ మీకు ఒకటి చెప్తున్నారు, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవన్నీ. మీరు ఖాళీగా ఉండేటప్పుడు సెలవుల్లో ఆడికి వెళ్తే అడ్వాన్స్గా మీరు పికప్ అవ్వాలన్నమాట. ఏమో త్రీ టు ఫైవ్ దాకా ఉంటారు, ఫైవ్ టు సిక్స్ దాకా గేమ్స్కి వచ్చేస్తారు ఎవరైనా వెళ్ళాలనుకుంటే. అది కూడా చెప్పండి master. Thank you master.
ఓకే, ముందుగా మరి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వారు వరలక్ష్మి మేడం గారికి, ముఖ్య అతిథి మన ఎస్ఐ గారికి, మన ఏఎస్ఐ గారికి, తోటి ఉపాధ్యాయులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారాలు, విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. అయితే ఈరోజు ప్రత్యేకంగా మరి ఈ సర్టిఫికేట్స్ ఇష్యూ అంటే ncc ద్వారా వచ్చిన సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడానికి పిలిచారు. అంటే ఇయర్ ఎండింగ్ అయిపోతుంది, ఇరవై మూడు నుంచి సెలవులు ఇచ్చేస్తారు, మళ్ళీ మనకి పిల్లలు అది ఉండరనే ఉద్దేశంతో. మరి ఇంత జరగడానికి గల కారణం మన ఏఎస్ఐ గారు. ఏఎస్ఐ గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అంటే నేను చిన్నప్పటి నుంచి తను చూసేవాడిని. అప్పటి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఫస్ట్ ఆ కమ్యూనిటీ నుంచి ఎస్ పోలీస్గా సెలెక్ట్ అయిన వ్యక్తి. ఆ టైంలోనే రన్నింగ్ కానీ ఎక్సర్సైజ్లు కానీ చేస్తూ పిల్లలకి తర్ఫీదిస్తూ తను సెలెక్ట్ అవడమే ఒక గొప్ప విషయం. అంటే చదువు గురించి అంత అవగాహన లేని టైంలో కూడా వాళ్ళ కమ్యూనిటీ నుంచి అన్నీ దాంట్లో సెలెక్ట్ అయ్యాడు. అలాగే ఇదే స్కూల్లో చదువుకున్నాడు, మళ్ళీ ఇక్కడ ఉపయోగపడుతున్నాడు అంటే చాలా సంతోషదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. అది అందరూ చెప్పారు. అలాగే ఇంకపోతే మన ఎస్ఐ గారు, నేను చూసినప్పటి దగ్గర నుంచి సమాజం పట్ల ఇంత బాధ్యతాయుతంగా పనిచేయటం నేను చూడలేదు ఎస్ఐ గారిని. ఎప్పుడూ సమాజం ఎలా బాగు చేయాలి, పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఇది చేయాలనే ఉద్దేశంతోనే ఆయన తిరుగుతూ ఉంటారు. నేను రెండు మూడు విషయాలు నేను అబ్జర్వ్ చేసినప్పుడు అనేక కార్యక్రమాలు పిల్లల్ని ఉద్దేశించి, ఆ విద్యార్థులను ఉద్దేశించి వాళ్ళ భవిష్యత్తులో ఎలా బయటికి తీసుకెళ్ళాలి, ఇలా పాలిటెక్నికల్ కోచింగ్స్ అని అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి నిజంగా ఆ విషయంలో సార్కి మేమందరం కూడా మా ఊరు తరపున రుణపడి ఉన్నాం సార్. చాలా బాధ్యతాయుతంగా పిల్లల్ని, విద్యార్థులు ఇప్పుడు మనకి డ్రగ్స్కి అనేక విషయాలకి బానిస అయిపోతున్నారు. సార్ వచ్చిన దగ్గర నుంచి చాలా వరకు కంట్రోల్ అయింది. బయట తిరగటం, ఆగతాయిగా తిరగటం, బయట అల్లరి వేషాలు వేయటం, ఒక్కొక్క దగ్గర గుంపులు గుంపులుగా ఉండటం, ఇవన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ అయ్యాయి. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ వరకు కంట్రోల్ అయ్యాయి. దానికి బాధ్యతగా మనం కూడా కొంతవరకు సహకరించగలిగితే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అది కూడా మనందరం బాధ్యతగా తీసుకుందాం. అలాగే మెయిన్ పిల్లలు పాడైపోవడానికి కారణం సెల్ ఫోన్స్. అది మీరు అబ్జర్వ్ చేయండి తల్లిదండ్రులు. సెల్ ఫోన్స్ అనేవి ఒక ఒక మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి రీఫ్రెష్ కోసం, లేదంటే ఏదైనా ఎడ్యుకేషన్కి సంబంధించి అందులో పెడితే చూడడం కోసమే. అందులో మీకు అనేక యాప్స్ ఉంటాయి, ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్స్, టెలిగ్రామ్స్, ఇవన్నీ కూడా. అది ఒకసారి ఎంటర్ అయితే లాగిన్ అయ్యి ఎక్కడికెక్కడికెక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోద్ది. దానివల్ల టైం తెలియదు, ఒక రోజంతా అందులో ఉండిపోవచ్చు టైం తెలియకుండా. కాబట్టి పిల్లలకి చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉండేటట్లు దాన్ని మీరు అబ్జర్వ్ చేయండి తల్లిదండ్రులు. ఫోన్స్ ఇచ్చేటప్పుడు కూడా మీరు కూడా ఫాలోఅప్ చేస్తూ ఎక్కువ టైం వాళ్ళు చూస్తున్నారంటే మీరు కంపల్సరీ వాళ్ళ అబ్జర్వేషన్ మీ మీ వాళ్ళ మీద మీ అబ్జర్వేషన్ ఉండాలి. ఓకే.